కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారికి మేము బా భారీ బడ్జెట్తో మంచి రిజల్ట్ ఇచ్చాము ఇక్కడ. ఎందుకంటే ఇక్కడ ఇన్ని సంవత్సరాల నుంచి ఎన్నడూ లేని బద్దం బాలరెడ్డి గారు కలలు కన్న స్వరాజ్యం కోసం గోల్కొండ కోట మీద బీజేపీ జెండా ఎగరవేయాలని ఆయన కలగన్నాడు. బా ఆయన చనిపోవడంతో పాటు బీజేపీ ఆడికి చచ్చిపోయింది అనుకున్నాము. కానీ కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారు రావడం, టికెట్ ఇవ్వడంతో మాకు ఇక్కడ బలం చేకూర్చింది. ఆయన మంచి వ్యక్తిగల వ్యక్తిగత మంచి చాలా మంచి మనిషి మాకు. ఆయనకు కేంద్ర ప్రభుత్వం ఈయనకు టికెట్ ఇవ్వడంతో మేము బూత్ స్థాయిలో కార్యకర్తలు మంచి బలంగా ప్రచారం చేసి మంచి మెజార్టీ ఇచ్చాము. ఆయన మీద ఎంతో ఆశతో ఇక్కడ ఏరియా డెవలప్మెంట్ చేస్తారని మేము ఆశతోనే ఆయన గెలిపించుకున్నాము. ఇప్పుడు మన గ్రామ పంచాయతీలో ప్రతి ఒక్క అభివృద్ధి కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం లేనిది, కేంద్ర ప్రభుత్వం దీని మీద చర్యలు
నిధులు కేంద్ర ప్రభుత్వ నిధులతోనే.
కేంద్ర ప్రభుత్వం నిధులతోనే ప్రతి గ్రామ పంచాయతీల్లో సీసీ రోడ్లు కానివ్వండి, డంపింగ్ యార్డులు కానివ్వండి, గ్రేవ్ యార్డులు కానివ్వండి, అలాగే చెత్త ట్రాక్టర్లు కానివ్వండి, లైట్ లైట్స్ కానివ్వండి, రైతు వేదికలు, ఇంకుడు గుంతలు, బాత్రూమ్స్, ఇలా మొదలైన ఫ్రీ ఉచిత బియ్యం, ఇంకా ఐదేళ్ళు ఉచిత బియ్యం వేస్తున్నారు. ఇలాంటి అనేక పథకాలు రైతులకు మంచి గిట్టుబడే ధర, ఇలాంటి ఎన్నో పథకాలు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నది. భవిష్యత్తులో కూడా రైతులకు ఎంతో మేలు చేస్తాయని, గ్రామ పంచాయతీలు ముందస్తు డెవలప్మెంట్ బాగా అవుతాయని ఆశిస్తున్నాము. మేము కొండా విశ్వేశ్వరరెడ్డిని గెలిపించడానికి కారణం ఏంటంటే మా ఏరియా అసలు డెవలప్మెంటే లేదు. ఇప్పుడు మాకు ఇక్కడ నుంచి ఆర్టీసీ బస్సు పోవడానికి చాలా ఇబ్బంది ఉంది. మా దగ్గర నుంచి మూడు కిలోమీటర్లు వెళ్ళాలి మెయిన్ రోడ్కి బస్సుకి వెళ్ళాలంటే. మాకు ఇక్కడ మహబూబ్నగర్ నుంచి Dadapur direct up and down regular bus వేస్తే వాళ్ళకు మేము కృతజ్ఞతలు తెలుపుకుంటాము. అలాగే మా ఊళ్ళో గ్రా మా గ్రామ పంచాయతీలో ఒక మినీ హాస్పిటల్, చిన్న పిహెచ్సి హాస్పిటల్ కట్టిస్తే వాళ్ళకి ఎల్లప్పుడూ రుణపడి వాళ్ళకి వాళ్ళని మేము జీవితంలో మర్చిపోము. ఎందుకంటే మాకు చుట్టుపక్కల తా తాండాలు, గిరిజన తాండాలు ఎక్కువ ఉన్నాయి. మా ఏరియాలో ఎక్కువ బయటికి వెళ్తారు, పూనా, బాంబే, అక్కడ దుబాయ్ వెళ్తారు. ముసలోళ్ళకు బయటికి వెళ్ళాలని చాలా ఇబ్బంది అవుతుంది. వాళ్ళకు మోకాళ్ళ నొప్పులు, అనేక వ్యాధులు వస్తున్నాయి. వాళ్ళని పట్టించుకునే వాడు ఎవరు లేరు. ఇక దగ్గర మాకు ఒక హాస్పిటల్ కట్టిస్తే, ఐదు పడకలు పది పడకలు కట్టిస్తే వాళ్ళకి ఎంతో మేలు చేసిన వాళ్ళని నేను కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. దయచేసి మాకు అన్ని విధాలా సహకారం చేసి మా ఏరియా డెవలప్మెంట్ చేసి మమ్మల్ని ఆర్థికంగా డెవలప్మెంట్ చేసి మాకు మేము మాకు ఎల్లప్పుడూ అండదండ ఉంటారని కొండా విశ్వేశ్వర్ రెడ్డి గారిని మా గ్రామం నుంచి బాగా అభివృద్ధి చేశాము. మా గ్రామ పంచాయతీకి ఎప్పుడు స్టేట్ ఆఫీస్ నుంచి స్టేట్ గవర్నమెంట్ ఎప్పుడు ఏ సాయం చేయలేదు, కాంగ్రెస్ చేయలేదు, టీఆర్ఎస్ చేయలేదు. మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచే మాకు అన్ని సహకారాలు అందినాయి. ధన్యవాదాలు.
మీకు మీ యొక్క గ్రామంలో బీజేపీ కార్యకర్తలు కొండా విశ్వేశ్వరుని గెలిపించడంలో ఏ విధంగా పాత్ర వహించారు?
కీలక పాత్ర పోషించారు. డే నైట్ కష్టపడి ప్రతి ఒక్క పథకాలు, ఎన్ని పథకాలు ఉన్నాయని జనాలకు ఇంటింటి గడపకి మా కార్యకర్త బూత్ స్థాయిలో ప్రతి ఒక్క కార్యకర్త కష్టపడి వాళ్ళకు కేంద్ర ప్రభుత్వం ఏ ఏ పథకాలు ఇస్తుంది, ఇంకా కేంద్ర ప్రభుత్వం వస్తే సెంట్రల్ నుంచి మనకి ఏ లబ్ధి ఉంటాయి, మనకి ఏమొస్తాయని ప్రతి ఒక్కరు చెప్పడం ద్వారా మాకు జనాలకి మా ఒక్క మొగ్గు చూపారు. వాళ్ళ వాళ్ళ నమ్మకాన్ని మేము బొమ్మ చేయకుండా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకు ఏది కావాలో అది, ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కంపల్సరీ ఇస్తాము, సీసీ రోడ్లు కంపల్సరీ ఇస్తాము. ప్రతి ఇంటి ముంగల గ్రామ పంచాయతీకి ప్రతి ఒక్క లైట్ ఉంటుంది, బాత్రూమ్లకు బాత్రూమ్ ఇస్తాము, రైతులకు గిట్టుబాటు ధర ఇంకా పెంచే విధంగా ట్రై చేస్తాము.
కాంగ్రెస్ ఆధిక అధికారం ఆరు గ్యారంటీలతో అధికారంలోకి వచ్చి ప్రజలను నట్టేట ముంచింది అంటున్నారు, అది నిజమా?
నిజమే. ఇప్పుడు ముఖ ఇప్పుడు మా ఏరియాలో అందరూ ముఖరాబాద్ కాడికి నిలబడతారు బస్ కోసము. ఆడ లేడీస్ చూడగానే బస్సు డ్రైవర్ ఆపట్లేదు, అంటే వాళ్ళు ముందే డిపో డిపోలో మాట్లాడుకొని వెళ్తారు. వాళ్ళు మగపిల్లలు ఒక ఐదు మంది ఉండి ప పది మంది లేడీస్ ఉంటే అసలు బస్సులు ఆపట్లేదు, వెళ్ళిపోతారు, వాళ్ళు ఆపకుండా వెళ్ళిపోతారు. బస్సులు కూడా ఫుల్ అయింది. ఈ పథకము వేస్ట్. ఇది ఇది పెట్టే వాళ్ళు నాణ్యమైన విద్య వైద్యం పెడితే బాగుండేది. నాణ్యమైన ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో మనబడి ప్రోగ్రాం పెట్టారు, అసలు పిల్లలు లేరు, అసలు పిల్లలే లేరు అందులో. ఎందుకంటే హాస్టల్ ఇప్పుడు కులానికి ఒక హాస్టల్ పెట్టిండు, ప్రైవేట్ స్కూళ్ళకి అన్నిటికీ ఇష్టం వచ్చిన పర్మిషన్ ఇచ్చిండు. ఇంకా గ్రామ గ్రామాలలో ప్రైవేట్ స్కూళ్ళలో పిల్లలు ఏంటారు ఉన్నాయి, పది కుటుంబాలు ఉన్నాయి, వాళ్ళకి ఇల్లు లేవు. బీఆర్ఎస్ ప్రభుత్వం ఇల్లు కూలిపించి ఇల్లు కట్టి చెప్పి ఎక్కడ ఇక్కడ నుంచి రెండు కిలోమీటర్ దూరంలో గుట్ట మీద పుడిక తీసి అదే కుంతలు తీసి పిల్లర్స్ వేస్తాం, ఇల్లు కడతాం, వాళ్ళు కట్టిస్తాం, వాళ్ళు కట్టిస్తారు. దీని మీరు కూడా చూడవచ్చు, దీనమైన పరిస్థితులు ఉన్నారు. ఇంతకుముందు టీవీ నైన్ కూడా వచ్చింది. ఇక్కడ మమతా బండర్లో చిన్నపల్లిలో బాత్రూంలో దళాచుకుంటారు వర్షాకాలం వస్తే. వాళ్ళకి దయచేసి డబుల్ బెడ్రూమ్ ఒక డబుల్ బెడ్రూమ్ ఇల్లు లేదు. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏమి లాభం లేదు. ఈ కాంగ్రెస్ గెలిచామని బీఆర్ఎస్ కోపం మీద కాంగ్రెస్ కోట్లు వేస్తే ఆరు కిలోమీటర్లు లేదు, ఆరు లేదు, నూరు లేదు. గెలిచిన రెండు నెలలనే లేక రెండు లక్షలు రుణమాఫీ చేస్తాడు. ఇప్పుడేమో మళ్ళీ ఆగస్టు పదిహేను అంటుండు, అది కూడా చేస్తారో చేయరో తెలియదు. ఇప్పుడు వచ్చేటివేమో మొత్తం ఏమో సెంట్రల్కి వెళ్ళి వస్తున్నాయి, వీళ్ళేమో డప్పు కోరుకుంటున్నారు. అంటే పేరు ఖచ్చితంగా మేము ప్రతి ఒక్క దానికి మేము పార్టిసిపేట్ చేస్తాము, అన్నింటిలో గెలుస్తాము.
కానీ జెడ్పీటీసీలో కానీ.
హండ్రెడ్ పర్సెంట్ మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మంచి మెజార్టీ వచ్చింది, కాంగ్రెస్ కన్నా మాకు వెయ్యి ఓట్లు ఎక్కువ వచ్చినాయి. ఇప్పుడు ఎనలేని రిజల్ట్ వచ్చింది మాకు, ఇప్పుడు పుంజుకున్నది. జనాలకు కూడా అర్థమైంది కేంద్రం మనకు ఎలాంటి పథకాలు ఇస్తుంది, మాకు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వస్తున్నాయా కేంద్ర ప్రభుత్వం నుంచి అందరికీ తెలిసిపోయింది ఆటోమేటిక్గా. ప్రతి ఒక్కటి కేంద్రంకి వెళ్ళి వస్తుందని వాళ్ళకి ఆల్రెడీ తెలిసిపోయింది. Hundred percent M P T C, Z P T C, M P P, sarpanch ప్రతి ఒక్క వార్డు మెంబర్ నుంచి వరకు మొత్తం మేము నిలబడతాము, హండ్రెడ్ పర్సెంట్ గెలిపించుకుంటాము. పబ్లిక్ సేవ ఎలా విధాలా సేవలు ఉంటాం మేము.